తులా రాశి వారికి పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు తేదీలలో N అనేటువంటి వ్యక్తి ద్వారా, అంటే N అక్షరంతో ఎవరి పేరైతే స్టార్ట్ అవుతుందో, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, ఇలా N అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వ్యక్తులతో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే మీరు వచ్చేటప్పటికి ఈ నాలుగు రోజులలో ఒక పెద్ద శుభవార్తను వినటం అనేది కూడా జరుగుతుంది. నక్కతోక తొక్కినట్లుగానే మీకు విధి అనేది మలుపు తిరుగుతుంది. ఈ వీడియో మీ కంట పడటం నిజంగా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహమే. అంటే ఆ పరమేశ్వరుడు మీతో ఏదో చెప్పాలని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి కొంతమంది వ్యక్తుల వలన ఏంటంటే మనకి ఒక్కొక్కసారి మంచి జరగచ్చు, అంతకన్నా ఎక్కువగా చెడు కూడా జరగవచ్చు. ఇలాంటివి ఏదైనా కానివ్వండి, మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మన జీవితాల మీద బలమైనటువంటి ప్రభావం అనేది చూపిస్తూ ఉంటాయి. కాబట్టి భగవంతుడు మనకు ఏంటంటే కొన్ని హెచ్చరికలు, కొన్ని సంకేతాల రూపంలో కూడా తెలియజేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మీ ముందుకు ఈ వీడియో రావటం అనేది ఇలా భగవంతుని యొక్క సంకేతం అన్నమాట. ఆ భగవంతుని యొక్క సంకేతాలు, నిర్ణయాలనేవి తెలుసుకొని మనం జాగ్రత్త పడగలిగితే మన భవిష్యత్తు అనేది బంగారు బాట అవుతుందని చెప్పుకోవచ్చు. ఏముందిలే అని చెప్పి కొట్టి పడేసినప్పుడు ఏంటంటే జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో, అంటే జీవితం ఎలా ఉంటుందంటే చాలా కష్టంగా గడుస్తుంది క్షణం కూడా. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండడం కోసం ఈ భగవంతుని యొక్క నిర్ణయాన్ని మీరు గౌరవించాలి. ఈ వీడియోని మీరు చక్కగా చూస్తే అంతా కూడా అసలు ఏం చెప్తున్నారు ఏంటనేది వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది తులారాశి మిత్రులకు చేరడం కోసం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ క్షణం నుంచి మీ జీవితంలో ఒక గొప్ప దైవిక నిర్ణయం అనేది ప్రారంభమవుతుంది. ఇంతకాలం ఏంటి అంటే మీరు మౌనంగా భరించినటువంటి బాధలు కావచ్చు, ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్లు, ఆగిపోయినటువంటి ఆశలు, అలాగే విరిగిపోయినటువంటి నమ్మకాలు కూడా మీకు ఈ నాలుగు రోజులలో దైవశక్తి చేతిలోకి వెళ్ళబోతున్నాయి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఒక్కటే, ఈ వీడియోని ఒంటరిగా నిశ్శబ్దమైనటువంటి చోట ప్రశాంతంగా మీ మనసును ఉంచుకొని మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా వింటే అంతా కూడా అంటే మీ ఇంట్లోకి త్వరలో ఒక వ్యక్తి అనేది అడుగు పెట్టబోతున్నారు అనేది కూడా జరుగుతుందన్నమాట. N అనేటువంటి అక్షరంతో ఎవరైతే పేరు మొదలవుతుందో వాళ్ళు మీ ఇంటి లోపలికి అడుగు పెట్టబోతున్నారు. ఈ N అనేటువంటి అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. అలాగే ఇంతకాలం నుంచి మీ ఇంట్లో ఒక రహస్య శక్తి కూడా తిరుగుతుందన్నమాట. ఆ రహస్య శక్తి ఎవరో తెలిస్తే కూడా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపడే పరిస్థితి వస్తుంది.
ఎందుకంటే ఇది భ్రమ కాదు, మాటల మాయ కాదు, ఇది అనుభవము, అలాగే ఇది జ్యోతిష్యము. వందకు వెయ్యి శాతం అనేది ఈ వీడియో మీరు చూస్తున్నారు సమయానికే మీ జీవితంలో శక్తి కదలటం మొదలవుతుందంటే అది మీరు కూడా అనుభవిస్తున్నారన్నమాట. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే ఆస్తి, అందము, అదృష్టము, ఐశ్వర్యము. అలాగే వీరి జీవితంలో కష్టాల సంఖ్య కూడా కాస్తంత ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారి జీవితం బయటికి కనిపించని బాధలు, అలాగే అందరితో అంటే బయటికి నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు, కానీ వారి మాటల్లో చాలా సాఫ్ట్నెస్ కూడా ఉంటుంది, వారి ప్రవర్తనలో సమతుల్యత కూడా ఉంటుంది. కానీ వాళ్ళు హృదయంలో దాచుకున్నటువంటి బాధలు అనేవి మాత్రం ఎవరికీ కూడా కనిపించవు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ వ్యక్తికి అన్నీ బాగానే ఉంటున్నాయి అని చెప్పేసి. కానీ తులారాశి వారు రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు తమ జీవితాన్ని తామే ప్రశ్నించుకొని, అసలు నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు ఇంతవరకు నేను ఎదగలేకపోతున్నాను, ఎందుకు అందరికీ సహాయం చేసి చివరికి ఒంటరిగా మిగిలిపోతున్నాను అని చెప్పేసి ఇలాంటి చాలా రకాల ప్రశ్నలతో మనసులో ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు. తులారాశి వారి యొక్క ప్రధాన శాపం ఏంటి అంటే తమ బాధను ఎవరికీ చెప్పుకోలేరు. తమ కన్నీటిని ఏంటంటే వాళ్ళ లోపలే దాచుకుంటారు. ఇతరులకు హెల్ప్ చేయడానికి ముందుగా ఉంటారు, కానీ తమ కోసం ఎవరూ నిలబడలేరు. ఇది వారి యొక్క తప్పు కాదు, ఇది వారి యొక్క స్వభావం అండి. దేవుడు తులారాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి హృదయాన్ని ఇచ్చాడు. అది న్యాయం కోరుతుంది, అలాగే సమతుల్యతను కోరుతుంది. అందరికీ మంచే జరగాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే ఎక్కువగా వీళ్ళు మోసపోయేటువంటి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే జనాన్ని ఎక్కువగా నమ్ముతారు కాబట్టి చివరికి బాధే మిగులుతుంది. అయితే ఇప్పటి వరకు వీరు అనుభవించినటువంటి ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి నిరాశ అనేది కూడా వృధా కాలేదు. దేవుడు ప్రతి ఒక్క విషయాన్ని కూడా గమనిస్తూనే ఉన్నాడు. తులారాశి వారి యొక్క జీవితంలో ఒక మలుపు రావాల్సినటువంటి సమయం అనేది వచ్చింది. ఇంట్లో తిరుగుతున్నటువంటి రహస్య శక్తి అది భయానికి కాదండి. మీకు కొన్ని రోజులుగా మీ ఇంట్లో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం ఉందని చెప్పి మీరు గమనించిన గమనించారో లేదో కానీ అంటే ఎటువంటి కారణం అనేది లేకుండా మీ మనసు ఏంటంటే భారంగా అనిపించటం లేదా అకారణంగా ప్రశాంతంగా మారిపోవటం, కొన్నిసార్లు ఒకే వ్యక్తి గురించి లేదా ఒకే సంఘటన గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచన రావటం, ఇలా తులారాశి వారి ఇంట్లో ప్రస్తుతం ఈ రహస్య శక్తి అనేది తిరుగుతుంది. ఈ శక్తి నెగిటివ్ శక్తి కాదండి, అంటే భయపడే శక్తి కాదు.
ఇది దైవిక శక్తి. అసలు ఈ శక్తి మీ ఇంటి లోపల మీ దగ్గరికి ఎందుకు ప్రవేశించింది అని అంటే, మీరు చాలా కాలంగా ఒక దశలో నిలిచిపోయారు. అంటే ఎంత ప్రయత్నించినా కూడా ముందుకు కదలలేకపోతున్నారు. ఈ యొక్క స్తబ్దతను చెరిపేయడానికే ఆ శక్తి అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశించడం అనేది జరిగింది. ముఖ్యంగా దైవశక్తి అండి, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయమే. అందుకే ఇంట్లో చిన్న చిన్న గొడవలు, మాటలు, తేడాలు, అకస్మాత్తుగా మౌనం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది శుభ సంకేతమే. ఎందుకంటే ఏ మార్పు వచ్చినా కూడా ముందు మనకు చిన్న చిన్న కలలు, డిస్టర్బెన్సెస్ ఇలాంటివి అనేవి ఉంటాయి. అంటే మంచి జరిగిన మన జీవితం కొంత అటు ఇటుగా కదులుతుంది. అలాగే చెడు జరిగేటప్పుడు కూడా కొన్ని కొన్ని సంకేతాలు అనేవి మనకు ముందుగా దైవం ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంటుందన్నమాట. ఈ రహస్య శక్తి మీ ఇంట్లోని నెగిటివిటీని బయటికి తోసేస్తుంది, పాత కర్మలను శుభ్రం చేస్తుంది, మీ జీవితానికి కొత్త దారి తెరవడానికి సిద్ధమవుతుంది. అలాగే మీరు ఏంటంటే ఈ సమయంలో ఎవరితో గొడవ పడొద్దు, మాటలను, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. మీరు నిశ్శబ్దంగా ఉంటేనే ఈ శక్తి పనిచేస్తుంది. అలాగే N అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తి దైవ నిర్ణయంతో మీ జీవితంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తారు. తులారాశి వారి జీవితంలో N అక్షరంతో మొదలయ్యే వ్యక్తి చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నాడు. ఈ వ్యక్తి కొత్త వాళ్ళు కాదు, మీ జీవితంలో ఎప్పుడో ఒక దశలో మీతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తే. అంటే మీ స్నేహితుడో లేదో మీ బంధువో మీ పాత పరిచయమో ఇలా మీరు పూర్తిగా మర్చిపోయినటువంటి వ్యక్తి, కానీ అతను మిమ్మల్ని మర్చిపోకుండా గుర్తుంచుకున్నాడు. ఈ వ్యక్తి మీ బాధను దగ్గర నుంచి చూసినవాడు లేదా మీ పరిస్థితిని లోపల నుంచి అర్థం చేసుకున్నటువంటి వాడు. ఇప్పటి వరకు అతను మౌనంగా ఉన్నాడు, ఎందుకంటే సమయం రాలేదు కాబట్టి. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీకు నాలుగు రోజులలో ఈ వ్యక్తి మీ జీవితంలోకి ఏదో ఒక రూపంలో వస్తాడు. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, ఒక మెసేజ్ ద్వారా కావచ్చు. అలాగే అతను చెప్పే ఒక మాట ఏదైతే ఉంటుందో అతను అది మీ మనసుని ఏంటంటే కుదిపేస్తుంది. మీరు అనుకుంటారు, అసలు ఇంతకాలం ఈ మాట నా చెవిన ఎందుకు పడలేదు, ఎందుకు చెప్పలేదు అని. ఆ మాటలతో మీరు ఒక విషయం అనేది అర్థమవుతుంది. మీరు ఒంటరిగా లేరు, మీకోసం దేవుడు ఎవరో ఒకరిని సిద్ధం చేసి ఉంచాడు అని. అతను కేవలం ఒక మనిషి మాత్రమే కాదు, ఒక సందేశమని. ఆ వ్యక్తి మీ కుటుంబంలో కొంతకాలంగా నిలిచిపోయినటువంటి విషయాన్ని కూడా కదిలించబోతున్నాడు. అది ఉద్యోగ విషయం కావచ్చు, లేకపోతే ఆస్తి విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, లేదా పెళ్లి విషయం కూడా కావచ్చు.
ఇలా చాలా కాలంగా ఆగిపోయినటువంటి ఒక విషయం గురించి ఆ వ్యక్తి చెప్పే విషయం మొదట నమ్మశక్యంగా ఉండదు. మీరే ఆశ్చర్యపోతారు, మీరేంటంటే షాక్ అవుతారన్నమాట. కానీ అదే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ఆరంభమవుతుంది. ఈ వ్యక్తి అసలు ఎందుకు ఇప్పుడే వచ్చాడు అని చెప్పి, ఎందుకంటే దేవుడు మన జీవితంలోనికి కొన్ని కొన్ని విషయాలను, కొంత కొంతమందిని మనుషులను ఏ సమయంలో పంపిస్తే ఆ వాటి యొక్క విలువ మనకు తెలుస్తుందో అప్పుడు మాత్రమే పంపిస్తాడండి. మనకి ఒక్కొక్కసారి చూసారంటే గమనిస్తే మీరు సుఖాలు కావచ్చు, అదృష్టాలు కావచ్చు, మనం వాటి కోసం ఎదురు చూడకుండా వస్తే వాటి విలువ పెద్దగా తెలియదు. ఏదో దాకా ఎందుకు, ఉదాహరణకు డబ్బే ఉందనుకోండి, డబ్బు కష్టకాలంలో ఉన్నప్పుడు డబ్బు విలువ బాగా తెలిసి ఒక రూపాయిని కూడా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు చేస్తాం. కానీ అదే డబ్బు కొంత ఎక్కువైపోయేసరికి, కొంత ఎక్కువగా వచ్చేటప్పటికి, అంటే కొంచెం కష్టం తక్కువగా డబ్బు ఎక్కువగా వచ్చినప్పుడు ఏంటంటే డబ్బును చులకనగా చూసి వేళ్ల మీద వేళ్ళు ఖర్చులు పెట్టేస్తూ ఉంటాం. మళ్ళీ చివరికి అట్లా చేసి మళ్ళీ చేతిలో రూపాయి లేని పరిస్థితిని వచ్చినప్పుడు మళ్ళీ ఆ రూపాయి విలువ ఏంటనేది అర్థమైంది, మనం చేసిన పొరపాటు అనేది అర్థమవుతుంది. అట్లా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మనకి ఏ సమయంలో తెలియజేయాలో దేవుడు ఆ సమయంలో మనకి వచ్చినప్పుడు మాత్రమే తెలియజేస్తూ ఉంటాడు. అప్పుడు మాత్రమే మనం ఆ అనుభూతిని మనం పొందగలుగుతాము. అలా ఇప్పుడు మీకు ఆ సమయం అనేది ఆ వ్యక్తి రూపంలో ఇప్పుడు వచ్చింది. అది ఎప్పుడో వస్తే మీకు ఈ విషయం పెద్దగా తెలిసేది కాదు. ఈ అదృష్టాన్ని ఆ టైంలో ఈ అదృష్టం కూడా మీకు ఉండబోయేది కాదు. ఇది ఇప్పుడు జరగటం వల్లే మీకు ఈ అదృష్టం, ఆ గొప్పతనం అనేది తెలిసిందన్నమాట. అలాగే మీరు వచ్చేటప్పటికి ఒక శుభవార్త వింటారని కూడా చెప్పుకున్నాం కదా. ఈ శుభవార్త ఏంటంటే ఇది ఒక్క రోజులో వచ్చినా కూడా దాని ప్రభావం ఏంటంటే సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ శుభవార్త ప్రధానంగా మూడు విషయాలకు సంబంధించింది. మొదటిది డబ్బు. అంటే చాలా కాలంగా ఏంటంటే డబ్బు నిలిచిపోయింది, ఆగిపోయినటువంటి మీకు కొన్ని చోట్ల డబ్బు రావాల్సి ఉంది, ఆగిపోయింది అంటే మధ్యలో మీరు నమ్మి ఎవరికన్నా ఇస్తే వాళ్ళు ఇవ్వకుండా ఉండడము, అలాగే వచ్చిన డబ్బు వచ్చినట్లే ఏదో ఒక రూపంలో అలా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు డబ్బు నిలబడేటువంటి దశ అనేది మొదలవబోతుంది. ఇక రెండవది వచ్చేటప్పటికి మీ మాటలకు గౌరవం, అలాగే గౌరవంతో పాటు మీరు మీ నిర్ణయాలకు విలువ అనేది కూడా ఏర్పడుతుందన్నమాట. అంటే ఇప్పటి వరకు ఎవరైతే మీ మాటలను లెక్క చేయకుండా మీకు మీరు చెప్పే మంచిని కూడా చాలా తేలిగ్గా తీసి పడేసే అలాంటి వాళ్ళే మీ సలహాలు కోరి మీ ముందుకు రావటం అనేది కూడా జరుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని తేలికగా అవమానంగా చూసారో, మీరు ఎందుకు పనికిరారని చెప్పేసి మాట్లాడి ఉన్నారో గతంలో, అలాంటి వాళ్ళే మీ దగ్గరకు వచ్చి చేతులు కట్టుకునేటువంటి పరిస్థితి అనేది కూడా వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు మీ యొక్క మాటల గుర్తింపు, గౌరవం, మీ యొక్క విలువ అనేది జనానికి ఇప్పుడు తెలిసే టైం అనేది వచ్చింది. ఇది రెండవది. ఇక మూడవది వచ్చేటప్పటికి ఏంటంటే మనశ్శాంతి. ఎంత సంపాదించినా కూడా మనశ్శాంతి అనేది లేకపోతే అది అసలు జీవితమే కాదు. ఈ శుభవార్తతో మీ మనసు ఏంటంటే తేలిక పడుతుంది. మనశ్శాంతి లేని జీవితం ఏంటంటే మరణంతో సమానమండి. మనము డబ్బు ఉంటేనే సంతోషంగా ఉంటాము అని అనుకుంటే అది పెద్ద కోటీశ్వరులు, కారులో తిరిగే వాళ్ళు, ఏసీలో ఉండేవాళ్ళు వాళ్ళ దర్జాగా సంతోషంగా ఉండొచ్చు. కానీ పేదవాళ్ళు చెట్టు కింద ఉండేవాళ్ళే ప్రశాంతంగా ఉంటున్నారు. నిజంగా చెప్పాలి అంటే అది ఒక సంతోషంగా మనశ్శాంతిగా ఉండడం అంటే అది కూడా ఒక అదృష్టం. అది అందరికీ దక్కేది కాదు. కోట్లలో ఉండేవాడే మనశ్శాంతిగా ఉంటున్నాడు, కూటికి లేనోడే మనశ్శాంతిగా ఉండడు అని అనుకునేది చాలా పొరపాటు. మన మాట నిజానికి అది ఒక మనసుకు సంబంధించిన మానసిక విషయం. అది మనం వా ఉండే దాన్ని బట్టి అలా ఉండడం కూడా ఒక అదృష్టంగా భావించాలన్నమాట. కాబట్టి మన మనశ్శాంతికి డబ్బు ఉన్నోళ్ళు, డబ్బు లేనోళ్ళు ఇలాంటి పొంతన అనేది ఉండదు. అలా సంతోషంగా ఉండడం అది కూడా ఒక అదృష్టం. అది మీకు ఇప్పటి నుంచి ఆ యొక్క మనశ్శాంతి విలువ అనేది తెలుస్తుంది. డబ్బు కన్నా కూడా విలువైంది మనశ్శాంతి. ప్రతి క్షణాన్ని కూడా మనం తృప్తిగా, ఆనందంగా ఆనందంగా సంతోషంగా, ఎటువంటి ఒత్తిడి అనేది లేకుండా, ఎటువంటి టెన్షన్ అనేది కూడా లేకుండా ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదించటమే జీవితం. ప్రతిదీ డబ్బుతోనే దొరికేది కాదు అన్నటువంటి వాస్తవాన్ని కూడా మీరు తెలుసుకుంటారు. అలాగే మీరు ఏంటంటే లోపలి నుంచి అనుకుంటారు, అసలు ఇంతకాలం దేవుడు ఎందుకు నన్ను పరీక్షించాడు, అలాగే ఇప్పుడు ఎందుకు నాకు ఇలాంటి గొప్ప విషయాలన్నీ కూడా తెలుస్తూ ఉన్నాయి అని చెప్పేసి మీరు ఆశ్చర్యపడటం మాత్రం అనేది జరుగుతుంది. అదే ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, దేనికైనా సరే ఒక సమయం అనేది రావాలి అని. ఆ సమయం అనేది మీకు ఇప్పుడు వచ్చినప్పుడు వచ్చిందన్నమాట మీ జీవితంలో. అందుకే మార్పు అనేది మొదలైంది. ఇది చిన్న మార్పు కాదు, ఇది మీ జీవితం మలుపు తిరిగేటువంటి ఒక పెద్ద మార్పుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో నిదానముగా నెమ్మది అనేవి మీకు కూడా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలలో ఒక భాగాలు. మీరు ఒక్కొక్కసారి తొందరపడి నిర్ణయాలు అనేవి తీసేసుకుంటూ ఉంటారు, తర్వాత బాధపడుతూ ఉంటారు. కానీ నిర్ణయం అనేది తీసుకునే ముందు ఆలోచించండి, ఆవేశంగా స్పందించొద్దు. ఎందుకంటే మీకు తొందరపాటు నిర్ణయాలు అనేవి పెద్దగా కలిసి రావు ఏ విషయంలో అయినా సరే.
అంటే చిన్న చిన్న విషయాలు అయితే ఏముందులే, చిన్న చిన్న విషయాలు వాటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. కానీ కొన్ని విషయాలు ఏంటంటే మన జీవితాల మీద బలమైన ప్రభావం అనేది చూపిస్తూ ఉంటాయి. అలాంటివి ముఖ్యంగా వివాహాల విషయంలో కావచ్చు, అలాగే ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కూడా కావచ్చు, అలాగే ఆరోగ్య విషయంలో కావచ్చు. కొన్ని కొన్ని ఏంటంటే మనం ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటప్పుడు ఒకటికి నాలుగు సార్లు నిదానంగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటే మనకు అది సంతోషం అవుతుంది. అలాగే మీ జీవితంలో ఇప్పుడు కొన్ని కొన్ని మాటలు, కొన్ని కొన్ని వాస్తవాలు అర్థమవుతూ ఉంటాయి. అంటే మీకు గతంలో కొంతమంది మనుషులు పరిచయం అయినప్పుడు వాళ్ళు ఏదైనా మాటలు అన్నప్పుడు ఆ మాటలకు అర్థాలు మీకు ఆ సమయంలో అర్థమయ్యాయి కదా. కానీ అలాంటి అంటే వాళ్ళు అనేవాళ్ళు మీకు అర్థమయ్యే సమయంలో అర్థమవుతాయిలే అని చెప్పేసి అనేవాళ్ళు ఆ సమయం మీకు ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇలాంటివన్నీ కూడా అర్థమవుతున్నాయి అంటే ఇలాంటివన్నీ కూడా మీరు మీ జీవితంలో అంటే అసలు జీవితం అంటే ఏంటి, ఒక్కొక్క మాట వెనుక ఉన్నటువంటి పరమార్థం ఏంటి, అసలు ఎవరు మనవాళ్ళు, ఎవరు మనవాళ్ళు కాదు, డబ్బంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, ఆరోగ్యం అంటే ఏంటి, మనశ్శాంతి అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, ఇలాంటివి చాలా గొప్ప విషయాలు యొక్క విలువ అనేది మీకు తెలుసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఒక వ్యక్తి ఏంటంటే మీ మనసును బలంగా తాకుతాడు. ఆ వ్యక్తి యొక్క మాట, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఇవంతా కూడా మీ జీవితాన్ని మారుస్తాయి. మీరు ఇప్పటి వరకు ఎవరినైతే నిందించారో లేదా ఎవరినైతే దూరమయ్యారో వారి ఉద్దేశము ఈరోజు మీకు అర్థమవుతుంది. ఇది క్షమించడానికి వచ్చినటువంటి రోజు, మీ మనసులో ఉన్నటువంటి భారాన్ని తగ్గించుకునే ఒక గొప్ప అవకాశం. ఈరోజు మీరు మనస్ఫూర్తిగా ఎవరినైతే సరే క్షమిస్తే మీ జీవితంలో పెద్ద మార్పు అనేది మొదలవుతుంది. మనసుకు మనం తప్పు చేసినప్పుడు ఒక్కసారి మనకు సంబంధించినటువంటి మనుషుల దగ్గరే చాలా కఠినంగా అంటే వాళ్ళు పెట్టే బాధలు కూడా అలాగే ఉండొచ్చు. అలాంటప్పుడు మన మనసు ఏంటంటే ముక్కలైపోతుంది, కఠినంగా ఉంటూ ఉంటాయి. కానీ మీరు మనం కఠినంగా ఉండడం వలన అక్కడ శిక్ష పడేది కూడా మనకే. దానివల్ల ఆవేశాలతో మన ఆరోగ్యం అంతా కూడా పాడైపోతుంది, ఆలోచన శక్తి అనేది నశిస్తుంది, జీవితంలో ముందుకు వెళ్ళలేము, అలాగే స్ట్రెస్ అయిపోయి ఉంటామన్నమాట. కాబట్టి మనకు దేవుడు ఎప్పుడో చెప్తాడన్నమాట, క్షమించడం అనేది మనం నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోగలగాలి. ఎంతటి పాపాత్ములైనా సరే మనం క్షమించగలిగినప్పుడు ముందు అక్కడ మనం ఆ సంఖ్యలలో నుంచి మనం బయటపడగలుగుతాము. మనకు వాళ్ళ గురించి ఒత్తిడి, టెన్షన్ ఉండదు, ఆరోగ్యం అనేది పాడవదు. మనం ఏంటంటే అక్కడ ఆ విషయానికి ఎంతవరకు విలువ ఇవ్వాలో, ఆ మనిషికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకు మాత్రమే మనం కూడా ఉండగలుగుతాం. కాబట్టి అలాంటి గొప్ప విషయాలు అంటే కరుణాగుణం యొక్క మహాత్యం ఏంటనేది మీకు ఇప్పుడు తెలుస్తుంది. ఇలా చాలా చాలా వరకు కూడా మీరు ఈ నాలుగు రోజులలో ఇలాంటి గొప్ప విషయాలన్నీ కూడా తెలుసుకోగలుగుతారు. అది కూడా ఈ ఎన్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి వల్ల మీకు ఇలాంటి గొప్ప విషయాలనేవి కూడా తెలుస్తూ ఉంటాయి. ఈ ఎన్ అనే వ్యక్తి కూడా మీకు డబ్బు ఏమీ సహాయం చేయకపోవచ్చండి. కానీ కొంతమంది యొక్క మాటల వల్ల మన జీవితంలో చిన్న చిన్న మాటలైనా మన జీవితాల మీద అవి బలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కొంతమంది మనం సరిగ్గా వాడుకోగలిగితే ఎదుటి మనిషి మనల్ని ఎంత సర్వనాశనం చేయాలని చూసినా అలాంటి వాటిలో నుంచి మనం గుణపాఠాలను నేర్చుకొని మన జీవితంలో పైకి ఎదగడానికి వాటిని మెట్లుగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఒక మాట చెప్పాలి అంటే మన జీవితంలో మన మిత్రుడు కన్నా మన శత్రువే మనల్ని గొప్ప స్థాయిలో ఉంచడానికి తెలియకుండా సహాయం అనేది చేస్తూ ఉంటాడు. అలాంటివన్నీ కూడా మీకు ఇప్పుడు ఈ దశలో అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే ఈ ఎన్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో అతను మీకు శత్రువు కాదు, అతను మీకు గతంలో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి శత్రువు కాదు. అలాగని చెప్పేసి మిత్రులు కాదు. అతను మీకు ఏదో సహాయం చేసింది, ఉద్ధరించింది ఏమీ లేదు. కాకపోతే మీ వల్ల అతనికి కూడా ఒక ఈ నిర్ణయం అనేది కొన్నిసార్లు మీకు చెప్పే విషయాల వల్ల ఏంటంటే అతని జీవితానికి కూడా కాస్త లాభం ఉంటుంది. కాబట్టి అలాగా ఆ రూపంలో అది మీకు కూడా కలుసుబాటుగా ఉంటుంది. కొన్ని కొన్ని వాస్తవాలు అనేవి మీరు తెలుసుకొని ఒక గొప్ప స్థాయిలో ఉండాలనేటువంటి నిర్ణయాలు అనేవి కూడా తీసుకుంటూ ఉంటారు. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు కదా. ఒక్కొక్కసారి కొంతమంది మనుషుల వల్ల మనకు అదృష్టం అనేది పడుతుంది, కొంతమంది వల్ల దురదృష్టం పడుతుంది. కానీ ఇక్కడ ఎన్ అనే వ్యక్తి వల్ల మీకు మంచి జరుగుతుంది, కానీ ఎటువంటి చెడు జరగలేదు. అయితే ఇంతవరకు వినాలా, ఎంతవరకు ఎదుటి మనిషిని మాటలకు గౌరవం ఇవ్వాలా, ఎంతవరకు ఆ మనుషుల్ని మన జీవితాల్లో ఉంచాలా, ఇదంతా కూడా అంటే జీవితంలో వాళ్ళ యొక్క మాటల నిర్ణయం అనేది మనం ఉంచుకోవాలి. ఇదంతా కూడా అది మనం కూడా ఆలోచించుకోవాలి. ఇక మంచి జరుగుతుంది కదా అని చెప్పేసి మన జీవితాలను తీసుకెళ్ళి మన జుట్టు తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెడితే మళ్ళీ చివరికి చులకన అయిపోయి నష్టపోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే అతి అనేది ఏ విషయంలోనూ పనికిరాదు. అది ప్రేమ కావచ్చు, నమ్మకం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. మిత్రులను మిత్రులుగానే ఉండనిద్దాం. మనం ఎక్కువగా చేసినప్పుడే వాళ్ళు శత్రువుల్లాగా తయారవుతూ ఉంటారన్నమాట.
కాబట్టి ఏదైనా సరే కాస్త లిమిట్స్ అనేవి మన జీవితాల్లో మన ఎదుటి వారికి ఉంచాలి. అది ఎవరైనా కావచ్చు. అలాగా చేస్తేనే మనము కాస్తంత ప్రశాంతంగా బ్రతకగలుగుతాం. లేకపోతే జనం ఏంటంటే చనువిస్తే చంకెక్కే రకాలన్నమాట. కాబట్టి జనంతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అలా ఉంటేనే మన జీవితం అనేది బాగుంటుంది. ఇలా ఈ తులారాశి వారు ఏంటంటే ఎన్ అనేటువంటి వ్యక్తి ద్వారా ఇలాంటి చాలా గొప్ప విషయాలు తెలుసుకోగలుగుతారు. అలాగే మీకు శివుని యొక్క లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు వాళ్ళ మాటలు వేల మాటలు వినాల్సిన పని లేదు. ప్రతిదీ కూడా ఏ పని చేసేటప్పుడైనా ఆ శివయ్య మీద భారం వేసేయండి. ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోండి. సోమవారాలు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసి చక్కగా శివలింగానికి పాలతో కానీ నీటితో కానీ మీ చేతులతో చక్కగా అభిషేకం అనేది చేయండి. అలా చేయటం వలన మీ జాతక దోషాలు పోతాయి. ఏదైనా శత్రువులు ఉన్నా కూడా తొలగిపోతారు. మీ ఉద్యోగ వ్యాపారాలలో కూడా బాగా కలిసి వచ్చి మీరు ఉన్నత స్థితికి ఎదగగలిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు ఒకవేళ శివాలయం గనక అందుబాటులో లేకపోతే ఇంట్లో శివలింగం ఉన్నా కూడా మీరు ఇలా అభిషేకం అనేది చేసుకోవచ్చు. అయితే శివలింగం వచ్చేటప్పటికి మన బొటన వేలు కన్నా కూడా చిన్న సైజులో ఉండాలి. అంత శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని మీరు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు. కొంతమందికి శివలింగం ఇంట్లో ఉండొచ్చా లేదా అనే సందేశం కూడా ఉంటుంది. నేను చెప్పాను కదండి, బొటన వేలు కన్నా చిన్న సైజులో ఉన్న శివలింగం ఇంట్లో ఉండవచ్చు కా దానివల్ల మనకి ఎలాంటి నష్టం అనేది ఉండదు. కొంతమంది ఉండకూడదని చెప్తూ ఉంటారు, కానీ ఇలా అయితే ఉండొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అలా కూడా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి మీరు శివలింగానికి పూజ చేసుకొని అభిషేకం చేసి మీరు ఏదైనా కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అలాగే మీ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రవారాలు కూడా మీరు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి చక్కగా గంధము, కుంకుమ, పుష్పాలతో అలంకరణ చేసి మీరు పాలతో చేసిన నైవేద్యాన్ని కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా నైవేద్యంగా పెట్టేసి ఆవు నేతితో గనుక దీపం వెలిగించినట్లయితే మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలిసి వస్తుంది. నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వస్తుంది. మీ ఉద్యోగ వ్యాపారాలలో తిరుగులేని అదృష్టం అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి.
ఇలా మీకైతే ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఇదండి. ఇలా N అనే వ్యక్తి ద్వారా కూడా జరిగేది ఇది. మీరు వినే శుభవార్త, అలాగే మీరు పాటించాల్సినటువంటి పరిహారాలు కూడా ఈ వీడియోలో గనక చూశారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మీరు మొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరిచ్చే లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేయడం వల్ల మీకు అంతా శుభం కలుగుతుంది. మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి విషయంతో. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.